హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వెడ్నెస్డే రోజుదనమాట. అంటే లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, Saturday Sunday Monday three days long weekend వచ్చింది. ఇంకా త్రీ డేస్ బయట తిరుగుతూనే ఉన్నా. ఆ వీడియోస్ నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరన్నా చూడకపోతే చూడండి. ఇంక ఇది వచ్చేసి వెడ్నెస్డే రోజు. మండే రోజు కూడా వెళ్ళి వచ్చాం కదా, ఇంకా ట్యూస్డే ఒక్కరోజు ఇంట్లో ఉన్నాము. ఇంకా వెడ్నెస్డే రోజు సాయి పుట్టినరోజు అనమాట. సాయి అంటే సౌజన్య అని చెప్తాను సార్, ఇండియా నుంచి వచ్చారని చెప్పాను కదా, వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అనమాట వెడ్నెస్డే రోజు. ఇంకా దానికోసం అని చెప్పి వెళ్తున్నాము. ఇంకా మాల్లో నుంచి వెళ్తున్నాం. మాల్లో నుంచి వెళ్తుంటే బయట ప్లే ప్లే ఏరియా ఉండిద్ది కదా మాల్ బయట, అక్కడ అంతా కొత్త కొత్తగా ఉందన్నమాట. ఏంటి అంటే పెయింట్ అవన్నీ వేశారు. చైత్ర అదే చూసి అంటుంది, అమ్మ పెయింట్ వేశారు భలే కలర్ఫుల్గా ఉంది కదా అని చెప్పి అంటా ఉందన్నమాట. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే నందూస్కి వెళ్తున్నాము. అదైతేనే మా ఇంటికి దగ్గరలో ఉండిద్ది. అది కాక వీక్ డేస్ కాబట్టి శరత్కి ఆఫీస్ ఉంది, హరన్నయ్యకి కూడా ఆఫీస్ ఉంది కాబట్టి ఇంకా అన్నయ్య వాళ్ళు వెళ్ళి రావాలి కదా. ఇంకా నందూస్ అయితే మా ఇంటికి దగ్గరలోనే ఉండిద్ది. సౌజన్య వాళ్ళు అది కాక వచ్చిన దగ్గర నుంచి నందూస్కి వెళ్ళలేదు అని చెప్పి అక్కడికి రమ్మని చెప్పి ఫోన్ చేశారనమాట. ఇంకా అందుకని చెప్పి అందరం వచ్చాము. మేము వచ్చేటప్పటికి అంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు ఫోన్ చేశారనమాట మాకు, బయలుదేరండి మీరు కూడా అని. ఇంకా మేము బయలుదేరాం. వాళ్ళకి కొంచెం దగ్గర అయిద్ది అనమాట మాకన్నా, మాకు కొంచెం ఒక టూ మినిట్స్ ఎక్కువ డిస్టెన్స్ అయిద్ది. ఇంకా వాళ్ళు వచ్చున్నారనమాట. వచ్చేటప్పుడే కేక్ అది తీసుకొని వచ్చారు. ఆ ముందు రోజు ఆర్డర్ ఇచ్చారంటే ఆ కేక్ కూడా మాకు దగ్గరలో ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ కేక్ తీసుకొని అక్కడికి వచ్చి ఉన్నారు. ఇంక ఇంతమంది అని చెప్పి చెప్తే వాళ్ళు ముందు సరే సీటింగ్ అరేంజ్ చేస్తామండి అని చెప్పి చెప్పారంట. ఇంకా మేము వెళ్ళాక వెంటనే ఇచ్చారు. ఇటు సోఫా ఉంటే త్రీ టేబుల్స్ జాయిన్ చేసి సోఫా ఇచ్చారనమాట. ఇంకా కేక్ అది తీసుకొచ్చారు. ఇంకా కేక్ కట్ చేయించబోతున్నాము. ఈ కేక్ మీద ఈ ఫ్రూట్స్ అన్నీ మా వదిన వాళ్ళ ఇంట్లో అప్పటికప్పుడు డెకరేట్ చేసి తీసుకొచ్చారంట. ఆ పైన ఓన్లీ ఆ త్రీ పింక్ ఫ్లవర్స్ ఒక్కటి ఆ కేక్ మీద ఉన్నాయండి. ఇంకా మిగతా డిజైన్ ఏం లేదంట. ఇంక ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే అట్లా డె డెకరేట్ చేసి తీసుకొచ్చామని చెప్పి చెప్పిందనమాట. ఇంకా కేక్ అది కట్ చేస్తున్నారు. సాయిది ఇప్పుడు ఫిఫ్టీన్త్ బర్త్డే అనమాట. యాక్చువల్గా వీళ్ళు ఇంతకుముందు లండన్లో ఉండేవాళ్ళు అనమాట. లండన్లో ఉండి కొన్ని సంవత్సరాలు ఉండి ఇంక ఇండియా వెళ్ళిపోయారు. ఇండియా వెళ్ళిపోయిన తర్వాత సాయి పుట్టినరోజు ఇక్కడ జరగడం ఇదే ఫస్ట్ టైం అనమాట. తను లండన్ వచ్చి కూడా ఫైవ్ ఇయర్స్ అయింది. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాడు లండన్, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు అనమాట. ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చి ఫిఫ్టీన్త్ బర్త్డే ఇట్లా మా అందరితో కలిసి చేసుకుంటున్నాడు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వీళ్ళందరూ కేక్ కట్ కేక్ కట్ చేసేటప్పుడు సాంగ్ పాడతారు కదా, హ్యాపీ బర్త్డే సాంగ్. అసలు పిల్లలు ఎవ్వరు పాడట్లేదు అనమాట, ఓన్లీ క్లాప్స్ కొడతా ఉన్నారు. ఇంకా అంటే అందరు వీళ్ళకి ఏంటంటే అందరు ఇంట్లో అయితే కొంచెం పాడే వాళ్ళేమో, అక్కడ ఏంటంటే రెస్టారెంట్ కదా, అందరు ఉన్నారు కదా, వీళ్ళు కొంచెం బిడియ పడతా ఉన్నారనమాట. అసలు మా ముగ్గురు మగపిల్లలు అయితే అసలు పాడరు అనుకోండి, చైత్ర కొంచెం పాడిద్ది, ఇంకా అది కూడా చిన్నగా పాడుతూ ఉందనమాట. నేను అదే అన్నాను, ఏందే పాడండి హ్యాపీ బర్త్డే సాంగ్ పాడండి రా అన్నకి అంటే ఇంకా ఏదో చిన్నగా అట్లా పాడారు. ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది, ఇంకా కేక్ అది తినిపిస్తున్నాం అనమాట. ఇంకా మా చైత్ర అయితే నేను తినిపిస్తాను నేను తినిపిస్తా అని చెప్పి అంటా ఉంది. ఇంకా ఏదో రుషిక్ గాడు తినిపిస్తున్నాడు. ఇంకా తర్వాత చైత్ర చెబుతున్నాను నేను తినిపిస్తానమ్మా అని చెప్పి, సరే ఒక వన్ బై వన్ తినిపించండి అమ్మా అని చెప్పి చెప్పామన్నమాట. యాక్చువల్గా మొన్న ప్రతిమ వాళ్ళు కనిపించారు కదా సౌజన్యకి అక్కడ బర్త్డే పార్టీలో, ప్రతిమకి చెప్పిందనమాట, ఇట్లా సాయి బర్త్డే ఉంది ప్రతిమ, వెడ్నెస్డే రోజు రండి, మీకు ఒకవేళ కుదరదు అంటే సాటర్డే సండే అట్లా వీకెండ్ అయినా చేసుకుందామని చెప్పి అందనమాట. ఇంకా సరే వెడ్నెస్డేనే కొంచెం వచ్చే వస్తే అప్పుడే వస్తామని చెప్పి చెప్పారు. ఇంకా కానీ ప్రతిమకి ఫీవర్ అను బాగా దగ్గు జలుబు అంట, ఇంకా రాలేని సిచ్యువేషన్లోనూ రాలే రాలేనని చెప్పి చెప్పింది. ఇంకా అందుకని చెప్పి మా వాటికే ఇంకా ఇంకా బర్త్డే రోజు చేసుకుంటేనే బాగుండిద్ది కదా, మామూలుగా ప్రతిమ వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి కుదరకపోతే ఆ రోజు వీకెండ్ చేసుకుందాం అనుకున్నారు. కానీ ఇంకా వాళ్ళకి కుదరదు కాబట్టి ఇంకా బర్త్డే రోజు చేసుకుందాం అని చెప్పి ఇంకా ఆ రోజు నైటు యాక్చువల్గా సెవెన్కి అట్లా వెళ్దాం అనుకున్నాము. ఇంకా కానీ అన్నయ్య ఆఫీస్ నుంచి వచ్చి ఇంకా మేమందరం రెడీ అయ్యేటప్పటికి ఎయిట్ అట్లా అయిపోయింది వెళ్ళేటప్పటికి. ఇంకా కేక్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెడతా ఉన్నారనమాట. మా వదిన ఇట్లా కేక్ తినిపించి పూ పూస్తుంది. ఇంకా మామూలుగా సాయి, నాకు సాయి అనే పేరు తెలుసు అనమాట, అంటే వాడి అబ్బాయి ఒరిజినల్ నేమ్ తెలియదు. ఇంకా నేను సాయి సాయి అంటా ఉంటే దాని మీద కేక్ మీద చూసాను అనమాట. అప్పుడే హేమంత్ అని రాసింది. ఓ సాయి నీ పేరు హేమంత్ అంటే, అవునా అంటే నా పేరు హేమంత్ సాయి అని చెప్పి చెబుతున్నాడు అనమాట. ఇంక నేను అందరూ కేకే పెడుతున్నారు, వాడికి ఏంటంటే స్వీట్ అంత ఇష్టం ఉండదన్నమాట. సో అందరు కేకే పెడుతున్నారు అన్నట్టు చూస్తామంటే సరే నేను ఫ్రూట్స్ పెడతాలే సాయి అని చెప్పి ఇంకా ఫ్రూట్ పెట్టి హ్యాపీ బర్త్డే హేమంత్ అని చెప్పాను అనమాట. చెబితే అంటే నా పేరు హేమంత్ సాయి ఆంటీ, నాకు అదే ఇష్టం అన్నాడు. సరే హ్యాపీ బర్త్డే హేమంత్ సాయి అని చెప్పి వచ్చా అనమాట. ఇంకా తర్వాత మేము ఫొటోస్ అవి కొన్ని తీయించుకున్నాం కదా, అంటే ఇటు సోఫాలో కూర్చుంటే కొంచెం లైటింగ్ తక్కువ వస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. అదొక పింక్ షేడు అట్లా పడుతుంది ఫేస్ మీద. అదే ఆపోజిట్లో చైర్స్లో కూర్చుంటే బాగా బ్రైట్గా కనిపిస్తుంది. అదే చూస్తున్నారనమాట, ఇటు సైడ్ ఫొటోస్ ఎట్లా వస్తున్నాయని చూస్తూ ఉన్నారు. ఇంక ఈ లోపు కేక్ అది కటింగ్ అయిపోయింది కదా, సరే అందరికి కేక్ పెడదాము అని చెప్పి అక్కడికి వెళ్ళి చిన్న ప్లేట్స్ ఉంటే అడిగారనమాట అన్నయ్య. ఇంకా వాళ్ళ చిన్న చిన్న ప్లేట్స్ ఇచ్చారు. ఇంకా హరన్నయ్య కేక్ కట్ చేయడం అంటే అసలు పెద్ద పెద్ద పీసెస్ కట్ చేస్తాడనమాట. అన్నయ్యకి చిన్న చిన్న పీసెస్ ఆనవు చూడటానికైనా దేనికైనా, ఇంక అందుకని పెద్ద పెద్దవి కట్ చేస్తారు. ఇంక నేను అదే అన్నయ్య నాకు చిన్నదే కట్ చేయండి అన్నయ్య అని చెప్పి అన్నాను అనమాట. చైత్ర ఆ ఫ్లవర్ కావాలని చెప్పి ఆ ఫ్లవర్ తీసుకుందనమాట. తీసుకొని అది క్రీమీ క్రీమీగా ఉందని చెప్పి కొంచెం తినేసి ఇంకా వదిలేసిందనమాట.
ఇంకా చరణ్ని కేక్ తింటావారా అంటే వాడికి ఏందో మరి మామూలుగా అయితే ఇంతకుముందు కేక్ ఇష్టంగానే తినేవాడు. ఇంకా కేక్ తింటావా అంటే నాకు వద్దన్నాడు. తర్వాత సరే అక్కడ ఏమన్నా వాడికి ఇంటి దగ్గర స్నాక్స్ అది తిని వెళ్ళాడుగా, ఒక ఖాళీ ఫుల్గా ఉండి ఏమన్నా తిన్నన్నాడేమో అని చెప్పి నెక్స్ట్ డే మళ్ళీ మా వదిన కేక్ కొంచెం పంపించిందనమాట నాకు. వాడు తినలేదు కదా పెట్టు అని చెప్పి పంపిస్తే వాడు ఇంట్లో కూడా తినలేదనమాట కేక్. వాడు ఏందో మరి కేక్ మీద ఇష్టం పోయిందో ఏమో. మా చరణ్కి ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఇష్టాలు మారుతూ ఉంటున్నాయి అనమాట. ఏజ్ పెరిగే కొద్దీ వాడికి ఒక్కొక్కసారి ఒకటి ఇష్టం ఉంటే ఇంక కొన్ని రోజులు అయినా అది అస్సలు ఇష్టం ఉండట్లేదు అనమాట. అట్లా ఉంది. ఇంకా సరే ఇంకా మేమందరం కేక్ అది తింటా ఉన్నాం. ఇంక ఈ లోపు అన్నయ్య వాళ్ళు ఫుడ్ కూడా ఆర్డర్ ఇచ్చి వచ్చారనమాట. ఇంకా మిగిలింది కదా కేక్, ఇంకా దాన్ని బాక్స్లో పెట్టేసి అక్కడ పక్కన పెట్టేస్తే ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పి ఇంకా అట్లా బాక్స్లో ప్యాక్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఫుడ్ ఆర్డర్ ఇచ్చి వచ్చారు కదా, ఇంకా మనం అక్కడ ఏంటంటే సాసులు మనమే తెచ్చుకోవాలి కానీ ఇంకా మా వదిన వెళ్ళి కొన్ని ఫ్లేవర్స్ సాసులు తీసుకొచ్చింది. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు కొంచెం రష్గానే ఉందన్నమాట. ఎయిట్కి అట్లా వెళ్ళాం కదా, కొంచెం రష్గానే ఉంది. ఇంకా కేక్ అది దాంట్లో పెట్టేసినాక చరణ్ chaithra చేత తీపిస్తుంది అనమాట వీడియో కొన్ని తీపిస్తుంటే వాడు నేను తీస్తాను, నేను అక్కాయే కదా నేను తీస్తానని చెప్పి అన్నమాట. సరే తీర నన్ను నన్ను తీరా అని చెప్పి అట్లా కూర్చొని తీపించుకుంటున్నాం. ఒక ఫోటో కూడా తీస్తున్నానమ్మా అన్నాడు. సరే తీయి అని చెప్పాను. ఇంకా అంతలోకి ఫుడ్ వచ్చింది. ఇంకా ఇట్లా ఆలివ్స్ ఆర్డర్ చేశారనమాట. ఇంకా ఏమో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా మామూలుగా, ఇవి పిస్తాను బాదము ఫ్రై చేసి దాని మీద మసాలా అట్లా జల్లి ఇచ్చారు. ఇంకా ఇది వచ్చేసి మెయిన్ ప్లాటర్. మేము ఎప్పుడు తీ మేము ఎప్పుడు నందూస్కి వెళ్ళినా తీసుకుంటాం కదా, ఫోర్ పీసెస్ వచ్చింది, ఫుల్ ప్లాటర్ అనమాట. ఫోర్ పీసెస్ చికెన్ వచ్చింది. దానికి ఏంటంటే ఫోర్ సైడ్ సైడ్స్ వస్తాయి అనమాట. ఆ ఫోర్ సైడ్స్ మనము ఫ్రెంచ్ ఫ్రైస్ అయినా తీసుకోవచ్చు, లేదా రెండు ఫ్రెంచ్ ఫ్రైస్ రెండు రైస్ అయినా అట్లా ఏది కావాలన్నా అది ఇస్తారనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళు ఎట్లా చెప్పారంటే రెండు బౌల్స్ ఫ్రెంచ్ ఫ్రైస్ రెండు బౌల్స్ రైస్ అట్లా చెప్పారనమాట. ఇంకా అంటే ఆర్డర్ ఇచ్చి వచ్చారు కదా, ఒకదాని తర్వాత ఒకటి అట్లా వస్తూ ఉంది. ఇంకా అవి four pieces first four pieces వచ్చినాయి. ఇంకా పిల్లలకి పెట్టారనమాట. పెట్టినాక మళ్ళీ ఇంకొక ఫోర్ పీసెస్ అట్లా వచ్చినాయి. ఇంకా మా వదిన అసలు నువ్వు తినేసేయ్ అని చెప్పి నాకు chaithraకి ఇంకా శరత్ ఏమో చరణ్కి పెడతా తింటా ఉన్నాడు. ఇంకా మా వాటికి తింటున్నాం. మా వదిన వాళ్ళకి ఇంకా ఏం రా అదే చికెన్ రాలేదనమాట. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అవి వచ్చినాయి. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అయ్యి షేర్ చేసుకొని తింటా ఉన్నాము. ఇంకా అక్కడ సౌజన్య అడుగుతుంది అనమాట, ఇంకా మీరు ఏమన్నా ఆర్డర్ చేస్తారా అని చెప్పి అడుగుతూ ఉంది. ఏమన్నా మీకు మెనూ చూడండి, ఏమన్నా కావాలా ఆర్డర్ చేయండి అని చెప్పి అడుగుతూ ఉందన్నమాట. అడుగుతా అంటే నేనన్నా మేము ఎప్పుడు వెళ్ళినా అదే తింటాం సౌజన్య, ఇంకా వేరే ఏది ఎప్పుడు ట్రై చేయలేదంటే లివర్ ఎప్పుడైనా ట్రై చేశారా అంది. శరత్ వాళ్ళు తిన్నారు ఒకసారి అని చెప్పాము. అందుకని చెర్రీ కూడా లివర్ కావాలన్నాడు అని చెప్పి ఒక బౌల్ లివర్ దాంతోపాటు అట్లా బ్రెడ్ ఇచ్చారనమాట.
ఇంకా తర్వాత ఏదో చీజ్ స్టిక్స్ అని చెప్పి ఇవి ఆల్రెడీ తినేసాం, సిక్స్ సెవెన్ ఎయిట్ వచ్చినాయి. ఈ చీజ్ స్టిక్స్ అని చెప్పి ఇట్లా వచ్చినాయి అనమాట. వాటితో పాటు చికెన్ వింగ్స్ ఆర్డర్ చేశారు, ఇంకా వచ్చినాయి. అవి వస్తున్నాయి కానీ మా వదిన వాళ్ళకి మెయిన్ ప్లాటర్ అనేది రావట్లేదు అనమాట. మరి లేట్ అయ్యినట్టుంది. ఇంక సరే ఇవే అది కొంచెం వింగ్స్ కొంచెం అట్లా తింటా ఉన్నారు. తింటా ఉన్నాక తర్వాత ఏం చేశారంటే వాళ్ళు ఫుల్ ప్లాటర్ ఆర్డర్ చేస్తే ఈ వింగ్సే మళ్ళీ ఇంకొక ప్లేట్ తెచ్చి ఇచ్చారనమాట, పెద్ద ప్లేట్. హరన్నయ్య ఏమో అదేంటి మేము వింగ్స్ కాదుగా చేసింది, మెయిన్ ఫుల్ ప్లాటర్ కదా అంటే మీరు ఇదే పెట్టారండి అని చెప్పి చెప్పారనమాట. అన్నయ్య బై మిస్టేక్ ఒకటి సెలెక్ట్ చెప్పి ఒకటి సెలెక్ట్ చేసినట్టున్నాడు. ఇంకా ఆ వింగ్స్ అలా కొన్ని తిన్నాం, కానీ ఎన్ని తిన్నా మిగులుతాయి కదా. ఇంకా మళ్ళీ మా వదిన వాళ్ళకి ఒక హాఫ్ ప్లాటర్ ఆర్డర్ చేశారనమాట. ఇక్కడ చూసారా హరన్నయ్య ఫ్రెంచ్ ఫ్రైస్ చూసిన ఒకటి చాలా పెద్దది వచ్చిందనమాట. ఇంకా మామూలు దాని పక్కన పెట్టి చూపిస్తున్నారు, కంపేర్ చేస్తున్నారు అనమాట, నాకు పెద్దది వచ్చింది అని చెప్పి. ఇంకా బై మిస్టేక్ వింగ్స్ కూడా ఇచ్చారని చెప్పారు, ఇవే అనమాట. ఆ వింగ్స్తో పాటు మళ్ళీ ఫ్రెంచ్ ఫ్రైస్ బౌల్స్ వచ్చినాయి. ఇంకా మా వదిన వాళ్ళ ఫ్రెంచ్ ఫ్రైస్ ఆ వింగ్స్ తింటా ఉన్నారు. ఇంకా హరన్నయ్య మళ్ళీ చికెన్ హాఫ్ ప్లాటర్ చెప్పారనమాట, రెండు చికెన్ పెద్ద పీసులు వస్తాయి. ఇంకా మా వదినకి సౌజన్యకి. ఇంక ఈలోపు మాది అయిపోయిందనమాట తింటాము. ఇంకా పిల్లలు కూడా తింటాం అయిపోయి ఇక్కడ డ్రాయింగ్స్ అట్లా ఉంటే ఇంకా ఆ డ్రాయింగ్ అవి చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మేము కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. మా వదిన వాళ్ళకి ఇప్పుడే వచ్చింది తింటున్నారు చూసారా. ఇంకా కొన్ని వింగ్స్ మిగిలిపోయినాయి, ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా మిగిలిపోయినాయి అనమాట. ఇంకా వీళ్ళు ఇక్కడ ఏదో పిచ్చి పని చేస్తూ ఉన్నారు, ఆ సాసులు దాంట్లో వేస్తా అట్లా చేస్తూ ఉన్నారనమాట. మా చరణ్ కొంచెం సేపు ఆగి వచ్చి నా దగ్గరకు వచ్చి తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఎందుకో వస్తున్నాడా ఏందా అని చెప్పి అనుకుంటా ఉన్నాము. సరేలే ఒకవేళ నిద్ర వచ్చి అప్పటికి టెన్ అట్లా అయిపోయిందనమాట, నిద్ర వచ్చి అట్లా ఉన్నాడేమో అని చెప్పి అనుకుంటా ఉన్నాము. ఇంకా వీళ్ళు తింటా ఉంటే ఇంకా మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా తర్వాత తింటాం అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ కేక్ అది ఇంకా సర్ద దాంట్లో పెట్టారు కదా, ఇంకా కేక్ అది తీసుకొని ఇంకా అందరం బయటకు వెళ్తాం బయలుదేరుతున్నాం అనమాట. అప్పటికి టెన్ ఫిఫ్టీన్ అట్లా అయ్యింది.
Get your hands on your new fully loaded fry butter full chicken.
Nanda గారు ఇక్కడ నందు పక్కన నందా గారి నుంచి పెడితే.
ఇంకా ఇగో నందా, నందూస్ పక్కన నిలబడి ఫోటో తీసుకుంటావా?
తీయి నువ్వే అయితే.
నంద నంద ఫ్రమ్ నందు.
Nanda Nanda at Nandu
yeah, Nanda.
ఇక్కడ వీళ్ళతో పాటు నేను చరణ్ కనిపించట్లేదు కదా, ఎందుకు అంటే చరణ్కి అక్కడ ఆ ఫుడ్ అది తిన్నాక కొంచెం పొట్టలో నొప్పిగా అనిపిస్తుంది, వాష్రూమ్కి వెళ్ళాలమ్మా అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా అందుకే నా దగ్గరికి వస్తూ ఉన్నాడు. ఎందుకు వస్తున్నాడో, మామూలు పిల్లలందరూ ఉంటే నా దగ్గరికి రాడనమాట, ఎందుకు వస్తున్నాడా అని చెప్పి అనుకుంటా ఉన్నాను.
ఇంకా ఆ మాట అన్నప్పటికీ సరే నేను తీసుకెళ్తాలే అని చెప్పి శరత్ అన్నాడు, నేను తీసుకెళ్తాను అన్నాడు. కానీ మళ్ళీ తర్వాత నేను వెనకాల రావాలి అంటే చైత్ర నేను మా ఇద్దరే రావాలంటే నాకు కొంచెం భయం అనమాట, కొంచెం లేట్ అయితే మళ్ళీ అని. ఇంకా అప్పటికి టెన్ అయ్యింది, నేను చరణ్ వస్తూ ఉన్నాము. అసలు జాకెట్ కూడా మర్చిపోయి వచ్చామన్నమాట, నేను వాడు అక్కడే వదిలేసి వచ్చాం. ఇంకా శరత్ వాళ్ళ ఫోన్ చేసాం అనమాట తీసుకురమ్మని చెప్పి. ఇంకా టెన్ అయిపోయింది. నాకు కొంచెం భయంగానే అనిపిస్తుంది అనమాట, టెన్ అయ్యింది కానీ జనాలు తిరుగుతూ ఉన్నారు కానీ అదొక భయంగా అనిపించింది అనమాట. ఇంకా గబగబా నడుచుకుంటూ వచ్చాము. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.